అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి బాలకృష్ణ, ప్రముఖ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న తాజా చిత్రం అఖండ టూ. అఖండకు సీక్వెల్ అఖండ టూ తాండవం వస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవల ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో కొన్ని కీలక సన్నివేశాలను చిత్రీకరించిన మూవీ యూనిట్ ఇప్పుడు జార్జియా వెళ్ళింది. ఇందులో భాగంగా బాలయ్యపై భారీ యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ స్కెడ్యూల్లో విదేశీ ఫైటర్స్ కూడా పాల్గొనున్నారని తెలుస్తోంది. అయితే జార్జియాలో అఖండ టూ షూటింగ్ స్పాట్కు సంబంధించిన వీడియో ఒకటి బయటకు రావడంతో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. వైరల్ వీడియో చూస్తుంటే భారీ సైన్యం, వెపన్ వెహికల్స్, ఆర్మీ హెలికాప్టర్స్ కనిపిస్తున్నాయి.